Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కానీ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఎప్పుడెప్పుడు అందించబోతుందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు కదండి. అయితే వీటికి సంబంధించి కానీ ఒక తాజా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క నిధులు విడుదలకు సంబంధించి గాను. అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ ఎప్పుడు విడుదల చేయబోతుంది, వీటికి సంబంధించి గాను అర్హతలు ఏంటి, ప్రతిదీ కూడా మీకు తెలియజేస్తానండి. సో మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే ఈ యొక్క పథకం సంబంధించి గాను మనకు నిధులన్నీ కూడా జమ చేయబోతుంది కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అర్హతలన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుందండి. సో దాని ద్వారా మీరైతే ఈ యొక్క నిధులకు సంబంధించి గాను విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఖచ్చితంగా ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ మీకు జమ అవ్వాలంటే మాత్రం ఈ అర్హతలు అయితే మీకు అయితే ఉండాలండి. సో ప్రస్తుతం వీటికి సంబంధించిన అర్హతలు ఏంటి, ఇలా ప్రతిదీ కూడా మీకు తెలియజేస్తాను. సో దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా, దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం కుటుంబ ప్రభుత్వం వీటికి సంబంధించి కాను తాజా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి కానీ మీకు జమ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆతర అర్హత లిస్టులో మీరు పేరైతే ఉండాలని, మీ పేరు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు అయితే వస్తుందన్నమాట ఈ యొక్క పథకం సంబంధించి కానుని. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మీ అందరికీ తెలిసినట్లుగానే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉన్న వారికి మాత్రం అందిస్తామని చెప్పి కుటుంబ ప్రభుత్వం హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. అంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉండాలి, యాభై తొమ్మిది సంవత్సరాల ఉంటే వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందండి రాష్ట్ర ప్రభుత్వం. వీటికి సంబంధించి కూడా ఒక్కొక్కటిగా ముందడుగంటూ వేసుకుంటూ వెళ్తుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. అయితే అనేక పథకాలకు సంబంధించి తల్లికి వందనం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ, అలాగే శ్రీశక్తి పథకం, ఉచిత బస్సు పథకం సంబంధించి కూడా కూటమి ప్రభుత్వం అమలు చేసుకుంటూ రావడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు ఎట్టకేలకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల మహిళల ఖాతాలో జమ చేయడానికి సిద్ధమవుతుందండి. లేదంటే పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి కూడా జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో వీటికి సంబంధించి కూడా ఆ కూటమి ప్రభుత్వం అయితే ముందడుగు వేసుకుంటూ వెళ్తుందండి. కాకపోతే ఈ కేవైసీ నమోదై ఉన్న వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందన్నమాట. మీ యొక్క phone number, Aadhaar card, bank account మూడు ఒక లింక్ అప్ అయి ఉంటే వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందండి. రేపటిలోకి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఎప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.